రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు పక్షపాతిగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమేనని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. అంతర్గాం టీటీఎస్లో రైతులను కలిసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చినప్పుడు మిగులు రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఇస్తే తెలంగాణ నేడు 7 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి 10 లక్షల కోట్ల రూపాయలు కట్టే పరిస్థితిని తెచ్చిన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వానిదేనని అన్నారు. ఇచ్చిన 6 గ్యారంటీలలో 5 అమలవుతున్నాయన్నారు. రాహుల్ గాంధీ వరంగల్లో చెప్పిన విధంగా ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంత కష్టమైనా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, రైతులకు రుణమాఫీ చేస్తున్నారని తెలియజేశారు. ఈరోజు 31,000 కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిన చరిత్ర తమదన్నారు. ఒకే రోజు సుమారుగా 7,000 కోట్ల రూపాయలు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని, మరో వారం రోజులలో రెండవ విడత 1,50,000 రుణమాఫీ, అదేవిధంగా మూడవ విడత 2 లక్షల రుణమాఫీ కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుందని, భారతదేశంలో ఇతర రాష్ట్రాలు తెలంగాణను ఒక మోడల్గా తీసుకోవాల్సి ఉంటుందని అన్నారు. 72,000 కోట్ల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని, గతంలో ఇదే విధంగా రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం 6,000 కోట్ల రూపాయలు మాఫీ చేసిందని అన్నారు.
నిందలేయడానికి చూస్తా ఉన్నారు. వారికి జవాబు చెప్పాల్సిన బాధ్యత నాది కాదు. ఇవాళ ప్రజలు ఇదివరకే చెప్పినారు, భవిష్యత్తులో ఇంకా దీనికంటే పెద్దగా వారికి జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని మరి ఈరోజు ప్రజల ద్వారా వాళ్ళకి తెలుస్తున్న విషయాన్ని చెప్తా ఉన్నాను. ఇక స్థానికంగా వచ్చే వరకు మా నాయకులందరూ, మా ఈ ప్రాంత ప్రజలందరూ అడుగుతా ఉన్నారు, బండలవాగు ప్రాజెక్ట్ అంశంలో ఎల్లంపల్లి బండలవాగు లిఫ్ట్ ఈ ప్రాంతానికి నీళ్లు కావాలంశంలో 15 ఏళ్ల క్రితం, 12 ఏళ్ల ముందు స్వయంగా నేనే పాదయాత్ర చేస్తే నాతో పాటు ప్రతి ఒక్క రైతు కదం కదం కలుపుతూ అందరూ కూడా పాదయాత్ర చేసి పోరాటం చేసినాం. కళ్ళు మూసుకుపోయిన కేసీఆర్ కనుమూపి కలిగించినాం. ప్రారంభం అయితే చేసింది కానీ ఇప్పటివరకు పూర్తి చేయలేదు. కానీ ఇలా ఈ ప్రభుత్వంలో, ప్రజాప్రభుత్వంలో త్వరలోనే ఈ రెండు నెలల కాలంలో దాన్ని పూర్తి చేస్తాం. త్వరితగతిగా ఈ ప్రాంతానికి ప్రతి ఒక్క ఎకరాకి భూమి నీళ్ళు వచ్చే విధంగా మా ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇలా రైతు పక్షపాతిగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి ఒక మాట తప్పని మడమ తప్పని ప్రభుత్వం ఏదైనా ఉంది, నిరంతరం ప్రజల పక్షాన పోరాటం చేసే కార్యక్రమం తీసుకున్నటువంటి ప్రభుత్వం. తెలంగాణ సోనియమ్మ ఇచ్చినప్పుడు మిగులు రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే సంక్షేమ సంకల్పంతో ఇస్తే ఆ రాష్ట్రాన్ని దాదాపు 7 లక్షల కోట్లు అప్పు చేసి మిత్తితో కలిసి 10 లక్షలు కట్టే పరిస్థితి తీసుకున్న చరిత్ర గత ప్రభుత్వాన్ని. దొరల గరిన పాలనను బద్దలు కొట్టి ఇవాళ ప్రజలు ప్రజాస్వామ్య తెలంగాణను తెచ్చుకున్నారు. ఇచ్చిన గ్యారంటీల్లో 5 గ్యారంటీలు పూర్తి చేస్తా ఉన్నారు. 200 కరెంటు ఉచితం కావచ్చు, 500కి గ్యాస్ కావచ్చు, మహిళలందరికీ ఉచితంగా బస్సుల ప్రయాణం, దాంతో పాటు ఇందిరమ్మ ఇండ్లు, అదే మాదిరిగా ఈరోజు రైతు రుణమాఫీ 10 లక్షల ఆరోగ్యశ్రీతో పాటు రైతు రుణమాఫీ రాహుల్ గాంధీ గారు ఏదైతే వరంగల్లో చెప్పినట్టుగా ఇచ్చిన మాటను తూచా తప్పకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టమైనా సరే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోతే అలా నిరంతరం పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కానివ్వండి, రెగ్యులర్ గా జరిగే యాక్టివిటీస్ కానివ్వండి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎక్కడ కూడా తక్కువ చేయకుండా సక్రమంగా సమయానికి ఇస్తూ ఇవాళ 31,000 కోట్లు రైతు పంట రుణమాఫీని మాఫ్ చేసిన చరిత్ర ఒక గొప్ప కార్యక్రమాన్ని మొన్న చేపట్టడం జరిగింది. మీరు చూసినారు, ఒకే ఒక్క రోజు 7 కోట్ల రూపాయలు సుమారుగా 6 కోట్ల 80 లక్షల పైన డబ్బు సుమారుగా 7 కోట్ల రూపాయలు మాఫీ చేసిన చరిత్ర. మళ్ళీ రెండో విడత రేపో ఎల్లుండో ఈ వారంలో 1,50,000, అదే మాదిరిగా చివరి నెల ఆఖరిలోగా 2 లక్షల రూపాయలు మాఫీ చేసే కార్యక్రమానికి ఇవాళ ప్రభుత్వం ఇవాళ ఒక కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసిందంటే అదొక భారతదేశంలోనే ఇతర రాష్ట్రాలన్నిటికీ కూడా ఇలా తెలంగాణను ఒక మోడల్గా ఆదర్శంగా తీసుకున్నటువంటి ఒక ఘనకార్యం అని చెప్పొచ్చు. గతంలో రాజశేఖర రెడ్డి గారు 6,000 కోట్లు మాఫ్ చేసి భారతదేశ యావత్ విధంగా ఆ రోజు రైతు రుణమాఫీతో పాటు అనేక సంక్షేమ కొరకి 72,000 కోట్లు మాఫ్ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి. మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గత 10 సంవత్సరాలు బీజేపీ హయాంలో, ఈ టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు అన్యాయం తప్ప ఇంకొకటి జరగలేదు. రైతులపై చట్టాన్ని తీసుకొచ్చి ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం బీజేపీ చేస్తే ఈ రాష్ట్రంలో పండించిన ధరకు ధర ఇచ్చకపోగా పండించిన ధరలో ఏదైతే పంటలో 14 కిలో క్వింటాల్కి 14 కిలోల చొప్పున కోతలు కోసి ఇలా రైతు కంట నీరు తెచ్చినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి. ఈ రోజు ఇచ్చిన మాట 15 తారీఖు అన్నా కూడా పంటల సమయం వచ్చింది, విత్తనాలు వేస్తున్నారు, రైతును ఆదుకోవాలనే ఒక సంకల్పంతో ఇవాళ ముందుగానే నిన్న 1 లక్ష రూపాయలు మాఫ్ చేసిన చరిత్ర ఈ ప్రభుత్వానికి. ఈ రోజు గ్రామాలకు వస్తా ఉన్నాం మేము స్వయంగా శాసనసభ్యులు అందరం కూడా, నాతో పాటు ఇతర శాసనసభ్యులు, అదే మాదిరిగా నిన్నటి వరకు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ప్రతి ఒక్క గ్రామానికి వెళ్తూ ఆ గ్రామంలో రైతులను కలుస్తూ ఇంకెవరైనా అవగాహన లేక నష్టపోతున్న వారు ఉన్నారా, బ్యాంకు రుణం తీసుకొని వారు ఉన్నారా, తప్పకుండా రండి, మీకు ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం. ఇలా ప్రజాస్వామ్య తెలంగాణ ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నారు, ఇలా 1,00,000 రూపాయల మాఫీ చేస్తా ఉన్నాం, రండి మీకు సహాయం చేస్తామని చెప్పి ఇలా ఇంటింటికి తిరిగే కార్యక్రమం, వాడవాడ తిరిగే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పెండ్రు హనుమాన్ రెడ్డి, మడ్డి తిరుపతి గౌడ్, తాజా మాజీ ఎంపీటీసీ కొక్కెర రమేష్ యాదవ్, ఆవుల గోపాల్ యాదవ్, కుదురుపాక పవన్, తంబనవేన కుమ్రవెల్లి యాదవ్, సింగం కిరణ్ కుమార్, జూల లింగయ్య, సాయి కుమార్, బాపు, రాజేందర్, రామారావు, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.